నమస్తే అండి. నేను Dr.sandhya. ఈరోజు మనం ఈ వీడియోలో హోమియోపతి మెడిసిన్స్ మనం యూజ్ చేస్తూ ఈ high cholesterol, glycerides and lipids అంటూ ఉంటాం. Increased lipids. So, వాటిని ఎలా మనం తగ్గించుకోవచ్చు అనేది మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇవి ఎక్కువగా మనకి చాలా చాలా డ్రగ్స్ ఏమీ ఉండవండి. మొత్తం మనకి ఏంటంటే మేజర్‌గా మనకి చాలా బెనిఫిట్ అయ్యేవి కేవలం ఒక 4, 5 డ్రగ్స్ ఉంటాయి. దానిలో ఏంటంటే మనకి రేర్ డ్రగ్స్ కూడా ఉంటా ఉంటాయి. బట్ మార్కెట్‌లో ఈజీగా అవైలబుల్ ఉండి జనరల్ సింప్టమ్స్ మ్యాచ్ అవుతున్న మేజర్ డ్రగ్సే నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. సో, అటువంటి వాటిలో ఏంటంటే మనకి ఒక డ్రగ్ ఏంటంటే క్రెటేగస్. ఇది ఎక్కువ శాతం మనకి ఒక 70% of high cholesterol and triglycerides కేసెస్‌లో ఇదే యూజ్ చేస్తూ ఉంటారు చాలా వరకి. ముఖ్యంగా దీని సింప్టమ్స్ ఏంటంటే అండి, హై కొలెస్ట్రాల్‌తో పాటు మనకి హై బీపీ అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి కొంచెం హార్ట్‌లో కూడా ఏంటంటే మనకి క్యాల్కేరియస్ డిపాజిట్స్ కానీ, ఎథెరోస్క్లెరోసిస్ ఇట్లా మల్టిపుల్ కండిషన్స్‌తో పాటు హైపర్‌ట్రోఫీ ఆఫ్ the heart కూడా ఉంటుంది. చాలా సార్లు మనకి క్రెటేగస్ పేషెంట్స్‌లో ఏంటంటే వీళ్ళు అసింప్టమాటిక్‌గా ఉంటారు. మనకి ఎప్పుడో ఒక టెస్ట్ చేయించుకున్నప్పుడు కొలెస్ట్రాల్ పెరిగి ఉంది. లేదంటే ఒక ఎకోకి అది వెళ్ళినప్పుడు, ఈసీజీ తీయించుకునేటప్పుడు ఒక అన్‌కన్ఫర్మ్డ్ డయాగ్నోస్ అనేది ట్రేస్ అవుతూ ఉంటది. సింప్టమ్స్ అనేవి పెద్ద ఎగ్జిబిట్ చేయరు. బట్ రెగ్యులర్‌లో ఏంటంటే వీళ్ళకి కొలెస్ట్రాల్‌తో పాటు బీపీ ఉంటుంది. అలాగే ఇన్సోమ్నియా కూడా ఉంటుంది. నిద్ర అనేది ఉండదు. ఏ విషయం అయినా కానివ్వండి, చిరాకైనా, యాంగ్షియస్‌గా ఉన్నా, ఎట్లయినా సరే నిద్ర పట్టదనమాట. ఫస్ట్ ఏంటంటే నిద్ర పట్టకపోవడం అనేది ఒక ఇష్యూ అనమాట వీళ్ళకి. సో, ఇది మేజర్‌గా మీరు ఈ హై బీపీతో పాటు ఇట్లాంటి ఒక టెన్షన్ వాతావరణం కానీ, హడావిడి పడుతున్నారు అనే కేసెస్‌లో ఇది మీరు ఖచ్చితంగా వాడుకోవచ్చు. అలాగే మనకి ఎకోలో కూడా హైపర్‌ట్రోఫీ అనేది క్లియర్‌గా డిటెక్ట్ అవుతూ ఉంటుంది. సో, అటువంటి కేసెస్‌లో మీకు క్రెటేగస్ క్యూ ఫార్మ్‌లో బెనిఫిట్ చేస్తుంది. అండ్ ఇంకొక డ్రగ్ ఏంటంటే అర్జున. ఈ అర్జునాది ఏంటంటే సాధారణంగా మనకి పేషెంట్ ఎలా ఉంటారంటే దీనిలో చాలా లోగా ఉంటారు. వీక్ హార్ట్ ఉంటుంది. అండ్ చాలా వీక్‌గా ఉండడమే కాక బీపీ అనేది చాలా తక్కువగా ఉంటది. అండ్ ఈ హార్ట్ మనకి హార్టే కాకుండా ఏంటంటే మల్టిపుల్ గ్లాండ్యులర్ కండిషన్స్ అన్నమాట. థైరాయిడ్ ఉండొచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లివర్ ప్రాబ్లమ్ ఉండొచ్చు. అన్ని వైపుల నుంచి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. ఆపరేట్ చేయాల్సిన సందర్భం వచ్చినా అటువంటి పరిస్థితికి అనుగుణంగా పేషెంట్ అనేవారు ఉంటారనమాట. సో, అటువంటి కండిషన్స్‌లో మీకు అర్జున అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. ఎప్పుడు కూడా అర్జున పేషెంట్ ఏంటంటే లో బీపీ ఉంటుంది. అది low BP and high cholesterol triglycerides ఉంటా ఉంటాయి. సో, అటువంటి కేసెస్‌లో మీరు అర్జున అనేది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక డ్రగ్ ఏంటంటే మనకి గార్టీరియా అంటాం. ఇది కొంచెం ఒక రేర్ ఫార్మ్ ఆఫ్ డ్రగ్ మీకు కానీ అవైలబుల్ ఉంటుంది మార్కెట్‌లో. దీనిలో ఏంటంటే మనకి ఎప్పుడైనా ఈ కొలెస్ట్రాల్, గ్లిజరైడ్స్ పెరుగుతున్నాయి అంటే మొదటి సూచన ఏంటంటే మనకి లివర్ కూడా డీఅరేంజ్ అయిందని చెప్పి. ఈ గార్టీరియా టైప్ ఆఫ్ పేషెంట్స్ ఎలా ఉంటారంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి చాలా చాలా ఇబ్బంది పడతా ఉంటారు. బట్ ఏంటంటే తినడం ఆపరు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్, బ్లాటింగ్ ఉంటా ఉంటుంది. అలాగే మనకి మొహం మీద ఈ బ్లాక్ స్పాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనకి మంగు మచ్చల టైప్లో మనకి వస్తూ ఉంటాయి, నల్ల నల్ల మచ్చలు వస్తూ ఉంటాయి. సో అటువంటి వారు liver problems, gastric problems and alcohol ఎక్కువ కన్సంప్షన్ లేదా స్మోకింగ్ కన్సంప్షన్ ఉన్న వాళ్ళకి ఈ గ్లిజరైడ్స్ కానీ ఎక్కువ ఫ్యాటీ ఫుడ్స్ తీసుకుంటారు. వీళ్ళు ఫ్యాటీ లివర్ కండిషన్ ట్రేస్ అవుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే మనకి ఈ ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉంటుంది combined with liver symptoms. So అటువంటి కేసెస్లో మీరు గాటీరియా యూజ్ చేసుకోవచ్చు. అండ్ గాటీరియా మనకి అన్అవైలబుల్గా ఉంది, మనకి దొరకట్లేదు అనుకున్నప్పుడు లైకోపోడియం అండ్ చెలిడోనియం అనేది యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక మేజర్ డ్రగ్ ఏంటంటే బెరైటా మ్యూరాటికమ్. ఈ బెరైటా మ్యూరాటికమ్ ఏంటంటే మనకి చాలా మందిలో చూస్తూ ఉంటాం. ఈ ట్రైగ్లిజరైడ్స్ హైగా ఉన్న, హై కొలెస్ట్రాల్ ఉన్న, మనకి బీపీ అనేది high systolic by low diastole ఉంటుంది. 180/90 లేదా సారీ 180/60, 70 అలా ఉంటా ఉంటుంది. సో అటువంటి కేసెస్లో మీరు ఈ బెరైటా మ్యూరాటికమ్ని తీసుకోవచ్చు. మైల్డ్ ఎన్యూరిజమ్స్ ఉంటాయి, మైల్డ్ హార్ట్ ఇష్యూస్ ఉంటాయి అండ్ వీక్గా ఉంటారు, పెద్ద మెమరీ అనేది కూడా లాస్ అవుతూ ఉంటూ ఉంటారు. అండ్ ఎక్కువగా పెద్దవారికి ఇది చాలా బెనిఫిట్ అవుతూ ఉంటుంది. అండ్ హడావిడి పడుతూ ఉంటారు, ప్రతిదానికి కంగారు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అండ్ మేజర్గా టిపికల్గా ఏంటంటే మనకి ఈ 3x ట్రిక్చురేషన్లో ఇది అవైలబుల్ ఉంటుంది. చాలా చాలా బెనిఫిట్ చేస్తుంది. పర్టికులర్గా వీక్గా ఉండడం, హై సిస్టోల్, లో డయాస్టోల్ ఉన్న కేసెస్లో ఇది చాలా చాలా హెల్ప్ చేస్తుంది బెరైటా మ్యూరాటికమ్. అండ్ ఇంకొక డ్రగ్ ఏంటంటే మనకి అలియం ఉర్సినియం అని చెప్పి ఒక డ్రగ్ అనమాట. ఇది మనకి వైల్డ్ గార్లిక్ అంటూ ఉంటాం. రెగ్యులర్గా మనకి సటైవం అంటే ఈ వెల్లుల్లి మనకి దొరుకుతుంది, మనకి ఇంట్లో ఉండేదే. ఈ అలియం ఉర్సినియం ఏమంటే వైల్డ్ గార్లిక్. ఇది కూడా మీకు పర్టికులర్గా హై కొలెస్ట్రాల్, హై ట్రైగ్లిజరైడ్స్ ఉన్నప్పుడు చాలా చాలా బెనిఫిట్ చేస్తుంది. దీనికి ఏంటంటే మీకు హై బీపీ విపరీతంగా ఉంటుంది. హై బీపీతో పాటు మీకు సిమ్టమ్స్ నాన్ వెజ్ క్రేవింగ్ ఉంటుంది. నాన్ వెజ్ ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు, బట్ రెగ్యులర్గా నాన్ వెజ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈవెన్ దో కొలెస్ట్రాల్స్ ఉన్నాయి, ట్రైగ్లిజరైడ్స్ ఉన్నాయి, మనిషి ఏంటంటే మాట వినరు, ఖచ్చితంగా కావాలి అన్న సెన్సేషన్లోనే ఉంటారు. పర్టికులర్గా నాన్ వెజ్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా చాలా బెనిఫిట్ చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ మనకి అలియం ఉర్సినియం అనే దానిలో ఒక పెక్యులియర్గా ఎందుకు మనం ఇది ఇప్పుడు రేర్ ఫార్మ్ ఆఫ్ డ్రగ్ అయినా ఎందుకు మీకు సజెస్ట్ చేస్తున్నాం అంటే, చాలా మంది మనకి హార్ట్ రిలేటెడ్ కంప్లైంట్స్ ఏమీ ఉండవు, అది బీపీ ఉండదు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండదు అది, but only increased triglycerides and cholesterol మాత్రమే అర్లీ స్టేజెస్లో కనిపిస్తూ ఉంటుంది. సో అటువంటి కేసెస్లో మనకి అలియం అనే డ్రగ్ చాలా చాలా బెనిఫిట్ చేస్తూ ఉంటుంది. సో ఇవి మనకి ఎప్పుడైనా సరే అండి, ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ అర్జున కానీ, క్రిటికస్ కానీ, గాటీరియా కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే అలియం ఉర్సినియం కూడా ఇవన్నీ కూడా మనకి మదర్ టించర్ ఫామ్లో తీసుకోవాలి. రెగ్యులర్గా ఒక 15 డ్రాప్స్ 2 టైమ్స్ తీసుకోవాలి. మనకు ఒక 30 ml of వాటర్లో 2 టైమ్స్ తీసుకోండి. బట్ ఏంటంటే 6 వీక్స్ అనేది రెగ్యులర్గా తీసుకుంటే మనకి మళ్ళీ ఆఫ్టర్ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ పర్టికులర్గా మనకి మిరాటికమ్ అనేది ఓన్లీ 3Xలో దొరుకుతుంది ట్రిక్చురేషన్ ఫామ్లో. దాన్ని కూడా మీరు ఒక 2 టాబ్లెట్స్ చొప్పున 6 వీక్స్ కంటిన్యూ చేయండి. అండ్ హోమియోపతిలో ఎప్పుడైనా ఏంటంటే మనకి మీ తత్వం మీద వేసే డ్రగ్ ఉంటుంది, మానసికమైన డ్రగ్స్ ఉంటుంది. కానీ ఏంటంటే ఈ కొలెస్ట్రాల్, గ్లిజరైడ్స్ పెరుగున్నప్పుడు ఏంటంటే ఆ తత్వం మీనే కాకుండా పర్టికులర్గా ఆర్గాన్ రిలేటెడ్ డ్రగ్స్ కూడా మనం యూజ్ చేసుకొని కంబైన్ చేసుకొని వేసుకుంటే మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇంకా మీకు ఏదైనా స్పెసిఫిక్ డౌట్స్ లాంటివి ఉన్నా, పొటెన్సీ మీద ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా అడగాలనుకుంటే డెఫినెట్గా నాకు కమెంట్ చేయండి. Okay, thank you for watching.